హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇది సండే వ్లాగ్ అండి. మేము నాగుల చవితి రోజు పుట్టకు వెళ్ళలేదన్నమాట, సండే వెళ్తున్నాము. పుట్టకు వెళ్ళే రోజు ఒక్కటి మట్ ఒక్కటి ఎల్లో అదే పసుపుతో కుంకుమతో ముగ్గేస్తామండి. ఆ రోజు ఒక్కటే అట్లా వేస్తాము. చూస్తే కొంచెం ప్రశాంతంగా ఉంది వాతావరణం, ఎండ అయితే లేదు ఈరోజు. పొలాలలోకి వెళ్ళాలన్నమాట పుట్టకి. బాగానే ఉందిలే వెళ్ళొచ్చులే అనుకున్నాము. తర్వాత చూస్తే తెలిసిందండి ఆ ఎండ ఎందుకో మరి. ఎప్పుడు పుట్టకెళ్ళినా ఫుల్ వర్షంలో వెళ్ళేటోళ్ళము. ఈరోజు ఎందుకో ఎండలు అట్లున్నాయి, అర్థం కావట్లే అసలు. స్నూపీ చూస్తూ ఉంది, గేట్ తెరిచినా కదా బయట ఏం పరిస్థితి అని. దానికి ఎంతసేపునా బయటికి పోవాలి, బయట తిరగాలని లోకం, ఇంకా ఎప్పుడు గేట్ సైడ్ చూస్తూనే ఉంటుంది. కూరగాయలు ఆమె అయితే వచ్చిందండి, కూరగాయలు తీసుకుందామనేసి ఆపినాను. క్యారెట్, బీట్రూట్ ఇవైతే ఇంకా రెగ్యులర్గా తీసుకుంటానండి, ఖచ్చితంగా లీఫీ వెజిటేబుల్స్ తీసుకుంటాను. క్యారెట్, బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగుతా అనమాట. ఇంకా లక్ష్మి అయితే పని అయితే చేస్తూ ఉంది, సామాన్లు అన్నీ కడిగేసిందండి. ఇంకా నేను వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేసినాను, త్వరగా వెళ్ళాలి పని చేసుకొని అనేసి. వచ్చిన తర్వాత కావాలంటే ఆరేయొచ్చులే అనేసి మిషన్లో వేసేసినాను బట్టలు. స్నానం చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసినానండి. మేము పులగం చట్నీ వేసుకొని పోతామండి అక్కడ పుట్ట దగ్గర పెట్టడానికి ప్రసాదం. నువ్వుల ముద్దలు, చలిపిండి, పెసరబ్యాళ్ళు అన్నీ చేసేసి ఇంకా దేవునికి పెట్టేసి టెంకాయ కొట్టేసి బయలుదేరినామండి. మాది ఊరి చివర పొలాలలో ఉంటుందండి పుట్ట. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. మేము ఎప్పుడైనా సరే అక్కడికే వెళ్ళి పాలు పోస్తామన్నమాట. అంతా వరిమల్లు ఉన్నాయండి. ఇంతకుముందు అయితే అంతా అరటి తోటలు ఉండేవి. మేము మా చిన్నత్త వాళ్ళందరం కలిసి వెళ్ళినామన్నమాట పుట్టకి. మా అత్త అయితే అన్నీ పెడతా ఉంది దేవుని దగ్గర. మా వంశంకి నాగదోషం ఉందని చెప్పినారండి, అందుకోసం అనేసి మేమే అన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఇట్లా విగ్రహాలు అనేటివి ఇంటికి ఒక ఒక జంటలు, ఒక ఐదు జంటలు అట్లా కూర్చొని ప్రతిష్ఠించినారనమాట. పూజ చేసి ఫైవ్ డేస్ చేసినారండి పూజలు ఇవి చేసి ఈ విగ్రహాలు అనేటివి, ఇవి రెండు విగ్రహాలు అనేటివి మేము ప్రతిష్ఠించినాం అనమాట. మేము ప్రతి ఇయర్ వచ్చి ఇక్కడ పాలు పోస్తాము. ఏదైనా మ్యారేజెస్ అట్లా ఉన్నా కానీ ముందు ఇక్కడికే వచ్చి దేవుణ్ణి కడిగి పూజ చేసి తర్వాతనే స్టార్ట్ చేసుకుంటాము. ఇదండి. ఎండ మామూలుగా లేదండి అసలు బాబు. మార్నింగ్ అయితే బాగుండే, ఇక్కడ అసలు పొలం పనులు ఎట్లా చేస్తారో ఏమో కానీ ఒక్క రెండు గంటలు ఉన్నామండి, ఇంటికి వచ్చేసి పడిపోయినాం అసలు. ఎండకి కళ్ళు కూడా కనిపించట్లేదు, అంత ఎండ ఉంది ఎందుకో మరి. మామూలుగా అయితే వర్షాలు పడాలి, ఇదేదో కానీ ఎండ వాంచి కొడుతుంది. ఓకే అండి, thank you.